ఈరోజు కడ్తాల్ స్థానిక ఎన్నికల పంచాయతీ ఎన్నికల సందర్భంగా కడ్తాల్ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి భావండ్లపల్లి ఆనంద్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి, ఈ బహిరంగ సభకు మరి మేమందరము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఏదైతే భావండ్లపల్లి ఆనంద్ గారి గుర్తు, ఉంగరపు గుర్తు, మరి భావండ్లపల్లి ఆనంద్ గారు గతంలో ఎంపీటీసీగా, వైస్ ఎంపీపీగా చేసినటువంటి అనుభవం ఉంది. మరి ఇంత పెద్ద కడ్తాల్ గ్రామ పంచాయతీకి మరి అభివృద్ధి వైపుకు తీసుకోపోవాలన్నా, అభివృద్ధి చేసుకోవాలన్నా మరి ఒక విద్యావంతుడు, చదువుకున్నటువంటి వ్యక్తి మరి భావండ్లపల్లి ఆనంద్ గారిని వారి యొక్క ఉంగరం గుర్తును ఓటు వేసి భావండ్లపల్లి ఆనంద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు కూడా విన్నవించడం జరిగింది. మరి ఈ మండలంలో దాదాపుగా 24 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి ఈ 24 గ్రామ పంచాయతీలలో మరి 4 గ్రామ పంచాయతీలు కూడా ఏకగ్రీవంగా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు కడ్తాల్ చాలా పెద్ద పట్టణము, మరి నూతనంగా ఏర్పడ్డటువంటి కడ్తాల్ మండలము, అదేవిధంగా దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి కడ్తాల్ మండల్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఒక విద్యావంతుడు ఉంటేనే మన మండలానికి ఇక్కడి నుంచి అన్ని విధాలుగా కూడా సమాచారం కావచ్చు, సూచనలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు ఉంటుందని చెప్పి మరి అలాంటి వ్యక్తిని గెలిపిస్తే బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తూ, అదే విధంగా ఏదైతే కడ్తాల్ గ్రామ పంచాయతీలో మరి గతంలో పనిచేసినటువంటి సర్పంచ్ ఎల్ఎన్ రెడ్డి కావచ్చు, అదే విధంగా నేను ఒక జడ్పీటీసీగా నేను కూడా పనిచేయడం జరిగింది. మరి మాతో పాటు కూడా ఆనంద్ గారు వైస్ ఎంపీపీగా పనిచేయడం జరిగింది. మరి రేపు బహుశా మళ్ళీ జడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక ఎన్నికల్లో మరి మేము కూడా పోటీ చేసి గెలిచి మరి ఇక్కడ ఉన్నటువంటి మండలాన్ని కావచ్చు, గ్రామ పంచాయతీలకు కావచ్చు, అన్ని గ్రామ పంచాయతీలకు కూడా అభివృద్ధి వైపుకు తీసుకుపోతామని చెప్పి మేము మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా ఏదైతే 14 తారీఖు నాడు జరగబోయే ఏదైతే కడ్తాల్ గ్రామ పంచాయతీ ఎన్నికలతో పాటు మరి ఇంకా 20 గ్రామ పంచాయతీలలో కూడా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు వారి వారి యొక్క గుర్తుల మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకొని మరి అధికార పార్టీ నాయకులకు నిలదీసి వాళ్ళు ఇచ్చినటువంటి దొంగ హామీలను నిలదీసి వాళ్లను తల వంచే విధంగా పని చేయించుకుంటామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.